చూడండి, ఇది మనకు దీనికి దీనికి ఇంత తేడా వచ్చింది. అందుకే ఇప్పుడు చాలామంది కట్ చేసేటప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇలా తీసుకోవడం వల్ల ఇక్కడ మనకు ఇట్లా గ్యాప్ వచ్చినట్టు ముడత వచ్చినట్టు వస్తుంది. అందుకని మనం కొద్దిగా లోపల నుంచి ఇప్పుడు ఇది ఇక్కడ వరకు వచ్చింది, ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు మనం ఇదేంటంటే ఇక్కడ లాగి పట్టినట్టు ఉంటుంది కాబట్టి ఎటువంటి ముడత అనేది రాదు. ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా సెట్ చేసుకున్న తర్వాత మనకు ఈ అవుట్లైన్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రోలర్ తీసుకొని ఇక్కడ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ అచ్చు పడుతుంది. ఒకసారి ఇక్కడ మార్క్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే పక్కన తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఈ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ తీసుకొని, చాలామంది ఇక్కడ సంక దగ్గర ముడతలు వస్తున్నాయి అంటారు కదా, ఇప్పుడు ఆ ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇది మనకు దీనికి దీనికి ఇంత తేడా వచ్చింది. అందుకే ఇప్పుడు చాలామంది కట్ చేసేటప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇలా తీసుకోవడం వల్ల ఇక్కడ మనకు ఇట్లా గ్యాప్ వచ్చినట్టు ముడత వచ్చినట్టు వస్తుంది. అందుకని మనం కొద్దిగా లోపల నుంచి ఇప్పుడు ఇది ఇక్కడ వరకు వచ్చింది, ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు మనం ఇదేంటంటే ఇక్కడ లాగి పట్టినట్టు ఉంటుంది కాబట్టి ఎటువంటి ముడత అనేది రాదు. ఇప్పుడు మనకు ఈ చంక రౌండ్ అయిపోయింది. దీని తర్వాత మనకు నెక్, ఈ ఫ్రంట్ నెక్ ఎంత డౌన్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు తీసుకున్నాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా మనకు ఇక్కడ కొద్ది క్లాత్ లేదు, మనము ఇక్కడ నుంచి ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు అదే మూడు ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇది మూడు ఇంచులే తీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే కొంచెం ఏజ్డ్ పర్సన్ కాబట్టి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇది కొందరు కొందరు కొద్దిగా బ్రాడ్ ఎక్కువగా కావాలనుకునేవారు మూడు పావు ఇంచులు కానీ మూడున్నర ఇంచులు కానీ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ఈ నెక్ రౌండ్ ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా నీట్గా వస్తుంది మనకు షేప్ అనేది. ఫ్రంట్ సైడ్ కూడా చాలామంది ఇలా బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ వస్తుందండి అది ఇది అని అంటారు కదా. ఇప్పుడు మీరు ఇలా కట్ చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ సైడ్ కూడా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది ఇలా. ఇప్పుడు మనకు చంక రౌండ్ అయిపోయింది, నెక్ అయిపోయింది. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ పాయింట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మెజర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఈ కింది లైన్ దగ్గర నుంచి రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లైన్లను ఇలా కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనకు ఇక్కడ చెస్ట్ డాట్ ఎక్కడ వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి అనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు మనం ఇది వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ గీత ఈ లైన్ దగ్గర నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మధ్యలో మనము వన్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ చెస్ట్ డాట్ వచ్చేసి మొత్తం మీద రెండు ఇంచులు వేసుకున్నాను. ఒకవేళ వాళ్ళ చెస్ట్ని బట్టి మనము ఇది రెండున్నర ఇంచులు పావుదొక మూడు ఇంచులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇది రెండు ఇంచులే సరిపోతుంది కాబట్టి నేను రెండు ఇంచులే వేశాను. ఇప్పుడు ఇక్కడ ఈ చెస్ట్ డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాము. అక్కడ నుంచి లైన్ స్ట్రేట్ లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచు దగ్గర మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వరకు ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు ఇది కలిపేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నది ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఈ లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ నుంచి ఎంత తీసుకున్నాం, ఇక్కడ ఎంత వచ్చింది, మూడున్నర ఇంచులు వచ్చింది ఈ సెంటర్ డాటు. అదే మూడున్నర ఇంచులు ఇక్కడ సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకు రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ కూడా ఈ లైన్స్ డ్రా చేసుకోవాలి. అంటే నేను ఈ మెజర్మెంట్లు మీకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో ఈ అవుట్లైన్ అంతా కట్ చేసుకున్న తర్వాత మీకు ఈ డాట్స్ అనేది వేసి చూపించాను. కానీ ఈ వీడియోలో నేను ముందే వేస్తున్నాను. అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మీకు నచ్చిన విధంగా మీకు ఎట్లా అర్థమైతే అట్లా మీరు చేసుకుంటారని చెప్పేసి నేను డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంత ఉంది, ఐదు ఇంచులు ఉంది. ఐదు ఇంచుల దగ్గర ఈ పై సైడు ఒక హాఫ్ ఇంచు వదిలేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంత ఉంది, నాలుగున్నర ఇంచులు ఉంది. ఈ నాలుగున్నర ఇంచులలో సెంటర్ ఎంత వస్తుంది, నాలుగున్నరలో రెండు పావు ఇంచులు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఈ రెండు పావు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా డ్రా చేసుకొని రెండు సైడ్ల పావు ఇంచు పావు ఇంచు ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి ఈ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచుల దగ్గర తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఒక పావు ఇంచు లోపలికి తీసుకోవాలి. లోపలికి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ రెండు డాట్లకు సెంటర్లో వచ్చేలాగా ఇట్లా చూడండి, ఈ రెండు డాట్లకు సెంటర్లో వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు రెండు సైడ్ల పావు ఇంచు పావు ఇంచు ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ అయితే అయిపోయినాయి. ఈ డాట్స్ అయిపోయిన తర్వాత మనకు ఇక్కడ ఈ నడుము కొలత అనేది మనకు ఎనిమిది ఇంచులు రావాలి. ఇప్పుడు ఇది కొలుసుకోవడం ఎలాగనేది ఇక్కడ చూద్దాము. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడికి మనకు మూడు ఇంచులు వచ్చింది. ఇదే మూడు ఇంచులు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇక్కడ నుంచి మనకి ఎంత రావాలి, ఎనిమిది రావాలి. ఈ ఎనిమిది దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎనిమిది దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా కొద్దిగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు పాత మెజర్మెంట్ అయితే ఇక్కడ ఉంది. ఒకవేళ ఈ లైన్ డ్రా చేస్తే ఇక్కడికి వస్తుంది. మనకు ఇక్కడ బయటకు ఎంత అయితే వచ్చిందో ఇక్కడ కూడా అంతే బయటకు లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. చంక దగ్గర కానీ ఈ సైడ్లో కానీ ఎక్కడ ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఇదే విధంగా కట్ చేసుకుందాం.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా టక్స్ పెట్టేసుకోండి. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఇవన్నీ ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా రోలర్తో మనము ఇలా ప్రెస్ చేసుకున్నామంటే మనకు బ్యాక్ సైడ్ కూడా అచ్చు పడుతుంది, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. అంటే మనకు ఒకవేళ ఇవి వేసుకోకపోతే ఏంటంటే ఒక డాట్ ఒక సైడు, ఒక డాట్ ఒక సైడు పోతుంది. మనకు అలా తేడా రాకుండా ఉండాలంటే ఇలా వేసుకుంటే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి ఏంటంటే ఇప్పుడు మేము రెగ్యులర్గా కుడతాం కాబట్టి మాకు ఇవి వేసుకోకున్నా పర్వాలేదు. ఇవి ఎందుకంటే మీకోసం అని చూపిస్తున్నాను. మీరు ఇలా చేసుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మాకేంటంటే మేము రెగ్యులర్గా కుడతాం కాబట్టి మాకు ఈజీగా అర్థమైపోతుంది, మేము కుట్టేస్తాము. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నారంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు కుట్టేవారికి కూడా. మీరు కూడా కొద్ది రోజులు స్టిచ్ చేశారంటే మీకు కూడా అర్థమవుతుంది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది. చూడండి, ఇప్పుడు ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో షేప్ బెల్ట్ తీసుకున్నాము. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవడానికి ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పావుదక్క నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి పావుదక్క నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి పావుదక్క మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఇది ఎంత పొడవు ఉండాలనేది ఈ బ్యాక్ పార్ట్తో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసి ఇక్కడ వరకు ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా ఈ లైన్లు ఈ మార్కింగ్ను కలుపుతూ ఇట్లా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కట్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు ఇలా కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇప్పుడు మనకు ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక టక్స్ పెట్టుకోండి ఇక్కడ. ఇప్పుడు చూడండి మనకి ఇది అయిపోయింది.